ఈరోజు చాలా ఈజీగా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గుడ్లను బాయిల్ చేసి ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. గుడ్లు ఫ్రై చేసిన అదే ప్యాన్లో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేగించాలి. తర్వాత టమోటా వేసి సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేయాలి. ఇప్పుడు అర స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి కూర మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేసి కలిపి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా యాడ్ చేయాలి. ఐదు నిమిషాలు మగ్గనిచ్చి చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు రెడీ. ఇది రైస్కి అయినా రోటీకి అయినా చాలా బాగా సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.